ఇవాళ తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఒక ఫోటోషాప్ ప్రభుత్వం. ఎక్కడ మరి పెద్ద పెద్ద మంచి మంచి పోస్టర్లు, ఫోటోషాప్లు, కంప్యూటర్లలో ఫోటోషాపులు చేసుకొని చక్కగా పోస్టర్లు ముద్రించుకొని అవన్నీ కూడా ఫ్లెక్సీలుగా కట్టి ఆ ఫ్లెక్సీలను చూపించి ఇగో ఇవే యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్స్ అంటున్నారు. ఒక్కొక్క దానికి రెండు వందల కోట్లు, ఆ యాభై నుంచి సడన్గా రెండు వందల కోట్లకు పోయింది. ఇక అన్నిటికన్నా ఘోరమైన మోసం ఏందంటే ముఖ్యమంత్రి సొంత కాన్స్టిట్యుయెన్సీలోనే ఇంతవరకు young India residential schools start కాలే. ఇగో ఆయన వేసిన పునాది రాయి ఆయనలే, వాళ్ళ అన్న తిరుపతి రెడ్డి వేసిండు. మరి ఆయన రాజ్యాంగేతర శక్తి అని చెప్పేసి లోకమంతా కోడైకొస్తున్నది. ఇలా తిరుపతి రెడ్డి ఇగో ఇక్కడ యంగ్ ఇండియా రెసిడెన్షియల్ స్కూల్కు శంకుస్థాపన చేసిండు. కొడంగల్ ముఖ్యమంత్రి సొంత నియోజకవర్గమైన కొడంగల్లోనే ఒక్క ఇటుక కూడా పడలేదు. మల్లు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎం నియోజకవర్గంలో కూడా ఇప్పుడు వర్క్ స్టార్ట్ కాలేదు. ఇరవై నియోజకవర్గాలు మొదటి దశలో తీసుకోవాలనుకున్న నియోజకవర్గాలు కూడా ఇప్పటికి వర్క్ స్టార్ట్ కాలేదు. ఒక పదిహేను ఇరవై ముప్పై రోజుల క్రితం ఒక అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ ఇచ్చి వదిలేసిండ్రు. ఈ పన్నెండు వందల కోట్లు, పన్నెండు వేల కోట్లు ఎక్కడి నుంచి మీరు తీసుకొస్తారు, ఆ నిధులు ఎక్కడి నుంచి సేకరిస్తారు అనే విషయాన్ని ఎక్కడ కూడా చెప్పడం లేదు. రాహుల్ గాంధీ గారు ఈ ప్రశ్నల మీద రేవంత్ రెడ్డి గారికి కూడా ఒక ఉత్తరం రాసుంటే చాలా బాగుంటుండే. ఎందుకంటే రాహుల్ గాంధీ గారు రాజ్యాంగాన్ని పట్టుకొని తిరుగుతూ ఉన్నాడు, సమానత్వపు హక్కు అని మాట్లాడుతూ ఉన్నాడు, ఆర్టికల్ పద్నాలుగు గురించి మాట్లాడుతూ ఉన్నారు, పదహారు గురించి మాట్లాడుతూ ఉన్నారు, పదిహేడు గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఆర్టికల్ ఇరవై ఒకటి గురించి కూడా మాట్లాడుతూ ఉన్నారు. మరి రాహుల్ గాంధీ గారు, మీ ముఖ్యమంత్రి అయిన రేవంత్ రెడ్డి గారు చేస్తున్న ఈ దుర్మార్గాలు మీకు కనిపించడం లేదా?